Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా గోధుమ పిండితో coconut biscuits ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, biscuits కూడా చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. బేక్ చేయాల్సిన పని లేకుండా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఏ biscuit అయినా సరే చాలా క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ సింపుల్ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోకూడదండి, స్టవ్ పైన పెట్టి కూడా కరిగించకూడదు. నార్మల్గా మాత్రమే చక్కగా షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. దానిలోకి ఒక పావు కప్పు కొబ్బరి పొడిని తీసుకోవాలి. నేను ఈ కొబ్బరి పొడిని ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. కొబ్బరి ముక్కల్ని బాగా ఎండబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకుంటే చక్కగా మనకి ఎండు కొబ్బరి రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ ఉప్మా రవ్వ, అలాగే half spoon salt, half spoon ఇలాచీ పొడి, 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బొంబాయి రవ్వ వేయడం వలన మనకి biscuits అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఈ ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. చూసారు కదండి, మనం ఆయిల్ని పిండికి బాగా పట్టిస్తే మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. తర్వాత దీనిలోకి మనం ముందుగా కరిగించుకున్న షుగర్ వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. ఇంకా వేరే వాటర్ యూజ్ చేయకూడదండి, ఓన్లీ షుగర్ వాటర్ మాత్రమే కలుపుకోండి. చూసారు కదా, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీని నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ కొంచెం మందంగా ఒత్తుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, కాబట్టి లైట్గా ప్రెస్ చేస్తూ కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని సైడ్స్ కట్ చేసుకొని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న చిన్న biscuits లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ biscuits పైన నైఫ్ని రివర్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా డిజైన్ లాగా వేసుకోవాలి. చూసారు కదండి, అదేవిధంగా మిగిలిన biscuits అన్నీ కూడా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న biscuits వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ biscuits చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఫ్రై చేసినప్పుడు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఈ biscuits ని కొంచెం మందంగా చేసాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కొద్దిసేపటికి ఈ విధంగా అవి బాగా పైకి తేలిన తర్వాత నెమ్మదిగా కలుపుకుంటూ మంచి కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, biscuits ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఈ biscuits మాత్రం వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉన్నట్టు ఉంటాయండి, కానీ చల్లగా అయిన తర్వాత చాలా క్రిస్పీగా అయిపోతాయి. అదేవిధంగా మిగిలిన biscuits కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే coconut biscuits రెడీ. మనం ఇందులో కొబ్బరి పొడి, అలాగే నువ్వులు, ఉప్మా రవ్వ అన్నీ వేసాం కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, చాలా గుల్లగా ఉంటాయి. కోకోనట్ ఫ్లేవర్తో biscuits చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.